జరగండి, ముందు జరగాలి, ముందు జరగాలి. ఏం లేదు, ముందు జరగాలి.
ఏందా ఎన్నిసార్లు చెప్పినా ఆగుతానే.
ఏంది ఏంది?
ఏం వాడెక్కడ ఇంట్లోనే నేను ఆడంటారా?
లేదు,
ఓడు మోస్తే నీకేమైనా ఇబ్బందా? నేనే పోయాలా?
అట్లా పోయేదానికి లేదు మా, అక్కడే బయట పెట్టుంటారు సింధూరు. వీడు ఆడ ఉండదు ఈ రోజు, అవన్నీ అడగకండి. కావాలి అట్లా పోలేరు మా, పోరు, దారి లేదు.
హనుమాన్ జన్మదిన శుభాకాంక్షలు. జై శ్రీరామ్. మనోజవం మారుతి తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాన్ వరిష్టం వాతాత్మజం వానరజోధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. మన తిరుపతి నగరంలో శ్రీనివాసం ఎదురుగా ఉన్నటువంటి అభయ ఆంజనేయ స్వామివారి దేవస్థానం ముందు ఈరోజు వైశాఖ మాసం నవంయోపటి దశమి తిథి యందు స్వామివారి జన్మదినం కావున అత్యంత వైభవోపేతంగా ఉదయాన్నే స్వామివారికి విశేషముగా మన్యుసూక్త విధానముతో పంచామృత మరియు పంచద్రవ్య అభిషేకం నిర్వహించడం జరిగినది.
అలాగే స్వామివారికి విశేషంగా పండ్లతో, విశేషమైన పండ్లతో 11 రకాల పండ్లతో స్వామివారికి అలంకరణ కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తిరుపతి నగరంలోనే కాదు, ఎక్కడైనా కూడా, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కూడా ఏ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పటికీ కూడా ఆంజనేయ స్వామి వారు తూర్పు భాగాన్ని చూస్తూ ఉంటారు. కానీ మన దేవాలయంలో స్వామివారు ఈశాన్య భాగం తిలకిస్తూ ఉంటాడనమాట. సో కావున ఈశాన్య భాగం తిలకించడం అనేటువంటిది చాలా ప్రబలమైనది, అంటే మహోన్నతమైనది అనమాట. కావున అందుకే మీరు చూస్తున్నారుగా ఎంత భక్తి, స్వామివారి అనుగ్రహం వల్ల ప్రతి ఒక్కరికి మంచి జరగటం, వేలాది మందిగా భక్తులు రావటం, ఉదయాన్నే స్వామివారికి 10-11 రకాలుగా ప్రసాదాలు ఆలయ ధర్మకర్త అయినటువంటి శివప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేరుస్తున్నారు. అలాగే సాయంకాలం 6 గంటలకు పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ హనుమాన్ జన్మదిన శుభాకాంక్షలు.